యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వెల్మజాల గ్రామానికి చెందిన మండరాములు సేద్యంలో వైవిధ్యమైన పద్ధతులను అనుసరిస్తున్నారు. మూసా పద్ధతులను వీడి రైతుకు నిత్యం ఆదాయాన్ని అందించే పంటలను సాగు చేస్తున్నారు. వ్యవసాయ కుటుంబానికి చెందిన రాములకు తాతల కాలం నుంచి వస్తున్న సేద్యపు విధానాలు తెలుసు. నూతన వ్యవసాయ విధానాల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తితో నేలతల్లి రైతు ఉత్పత్తిదారుల సంఘంలో సభ్యునిగా చేరి వివిధ వ్యవసాయ క్షేత్రాలను సందర్శించారు. ములుగు మండలం సురక్ష ఎఫ్పిఓ రైతులు చేసే కూరగాయల సాగు విధానాలు రైతును ఆకర్షించాయి. అదే పద్ధతిని తాను అనుసరించాలని నిర్ణయించుకున్నారు. గత 3 ఏళ్లుగా కల్పతరు పద్ధతిలో 365 రోజులు కూరగాయలను పండిస్తూ చక్కటి దిగుబడులను పొందుతున్నారు.
నా పేరు మందరాములు, మాది వెల్మజాల గ్రామం, గుండాల మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. వ్యవసాయ కుటుంబంలో పుట్టి మా అమ్మ నాన్న, మా తాతగారు కూడా వ్యవసాయంలో చేసే విధానాలను చూసుకుంటూ వాళ్లకు చేదోడు వాదోడుగా వ్యవసాయ పనులలో సహకరించుకుంటూ ఉండేవాడిని. నేను గత 2-3 సంవత్సరాల నుండి వివిధ సంస్థల ద్వారా ఈ వ్యవసాయంలో నూతన మార్పుల గురించి వినడం జరిగింది. అందులో భాగంగా మా గుండాల మండలంలో నేలతల్లి అనే ఎఫ్పిఓలో నేను కూడా ఒక సభ్యునిగా చేరి కూరగాయ సాగు చేసేటువంటి క్షేత్రాలను మా ఎఫ్పిఓ సిఇఓ ద్వారా సందర్శించడం జరిగింది. దీనికి గాను ములుగు మండలం సురక్ష ఎఫ్పిఓలో నిర్వహించేటువంటి వ్యవసాయ క్షేత్ర సందర్శనకు వెళ్ళి అక్కడ చేసే రైతులను చెప్పే విధానాలను చూసిన తర్వాత నాకు కూడా, నేను కూడా చేస్తే బాగుండు, ఈ పద్ధతి బాగుంది అని మేము కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక 10 మంది రైతులం కలిసి ఈ పద్ధతి చేయాలని ముందుకొచ్చి ఏప్రిల్ మేలోనే నేను ఈ దుక్కి తయారు చేసుకొని ముందుకు రావడం జరిగింది. 2-3 మీటింగ్లు పెట్టిన తర్వాత ఒక్కరైతే బాగుండదు, దీన్ని ఒక నలుగురు ఐదుగురు కలిసి చేస్తేనే బాగుంటుంది అనేది ఆలోచనతోటి అనేసరికల్లా ఎవరు ముందుకు రాలేదు. సరే ఇద్దరు పెట్టిర్రు, పెట్టిన తర్వాత వాళ్ళు డ్రాప్ అయ్యారు కొన్ని కారణాల వల్ల. సరే ఏదేమైనా నేను ఆ పద్ధతి నచ్చి దీనికి కావాల్సిన మెటీరియల్ మల్చింగు, డ్రిప్పు ఇవి కొద్దిగా మాకు అందుబాటులో లేవు. దీని మీద మాకు పూర్తిగా అవగాహన కూడా లేకుండే వీటిని సమకూర్చుకోవడం కొద్దిగా లేట్ అయింది. నేను జూన్లో విత్తనాలు తీసుకొచ్చి కీసర్ నుండి టమాటా, వంకాయ, మిర్చి నార తీసుకొచ్చి విత్తడం జరిగింది. వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల మేము పెట్టినటువంటి చెట్లు బాగా నీళ్ళు స్టోరేజ్ 15 రోజులు ఏకదాటిగా వర్షాలు పడడం వల్ల కొంచెం డ్యామేజ్ అయింది. అయినప్పటికీ కూరగాయలు మాత్రం చాలా మంచిగా సాటిస్ఫాక్షన్గానే మాకు రావడం జరిగింది. రోజుకు దీనికి వచ్చే ఆదాయం కూడా 1000 నుంచి 1500 లోపు మధ్యలో ఒక నెల రోజుల నుంచి ఆదాయం కూడా వచ్చింది. మేము కూరగాయలు అమ్మే విధానంలో కూడా ఇంటికి తీసుకుపోగానే చాలామంది తెలిసిపోయింది, కూరగాయలు బాగున్నాయట అని చెప్పి పబ్లిసిటీ అయిన తర్వాత ఇంటికే వస్తారు కూరగాయలు. ఒక గంట సేపట్లో మేము తెంపుకుపోయేసరికల్లా ఇంటికాడ మందే ఉంటారు. ఒక గంట సేపట్లో అమ్మేసుకుంటున్నాం. సరే, ఇప్పుడు ఇవి ఒక స్టేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీప్లేస్మెంట్ కూడా దాంట్లో పెట్టడం కూడా జరుగుతుంది. టమాటా అడుగు, గోకర, బెండ, ఆనగపు తీగలు ఇలాంటివి కూడా మళ్ళీ రీప్లేస్మెంట్ కూడా పెట్టిన. ఈ కూరగాయల సాగులో మేము పెట్టాలనుకున్న పద్ధతి ఏంటంటే కల్పతరు అనేది మేము ట్రైనింగ్లో విన్న తర్వాత ఆ కల్పతరు మెథడ్లో తీగ జాతి ఆకుకూరలు, గడ్డ జాతి కాయగూరలు, అదేవిధంగా ఎర్ర పంటలుగా ఆముదం, బంతి ఇలాంటి మొక్కలను చేనులో పెట్టుకోవడం వల్ల మనకు చీడపీడల నుంచి కొంతవరకు నివారించుకోవచ్చు అనే కాన్సెప్ట్ ఉంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల మేము ఈ వర్షాలు ఎక్కువ పడి ఈ పద్ధతులు చేయలేకపోయినాం. వాస్తవానికి తీగజాతి వర్షాలకు ఎక్కువ వచ్చేసరికల్లా ఆకుకూరలకు సంబంధించి పెట్టినప్పటికీ కూడా అది కొలాప్స్ అయినాయి. రెండోది ఏంటంటే ఎర్ర పంటలు బంతి సీడ్ దొరకలేక మాకు సీడు రేజ్ చేయలేకపోయినాం. ఈ పద్ధతి మామూలుగా ఇంకెవరు అవుతుందో కాదో అనే కాన్సెప్ట్ మొదటిసారి అయ్యేసరికల్లా సరే మాకు తోచిన విధంగానే ఆల్టర్నేట్గా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవడం జరిగింది.
కల్పతరు పద్ధతిలో 24 రకాల కూరగాయలను సాగు చేసుకోవచ్చు. రాములు అరెకరంలో 17 రకాల కూరగాయలను సీజనల్ వారీగా సాగు చేస్తున్నారు. సాగుకు ముందు దుక్కులు బాగా చేసుకొని పశువుల పేడ, వేపపిండి, వర్మి కంపోస్టు వేసుకున్నారు. ఆధునిక సాగు పద్ధతులైన ఎత్తుమడులు, మల్చింగ్, డ్రిప్లను ఏర్పాటు చేసుకున్నారు. అన్ని కూరగాయలు ఒకేసారి దిగుబడి వచ్చేలా ప్రణాళిక ప్రకారం నారు మొక్కలను నాటుకున్నారు. దిగుబడి ఒకేసారి అందివస్తే మార్కెట్ సులువుగా ఉంటుందని రాములు తెలిపారు. ఇక చీడపీడల నివారణ కోసం బంతి, ఆముదం, మొక్కజొన్న పంటలు పండిస్తున్నారు. ఈ ఎర్ర పంటలతోనూ అదనపు ఆదాయం పొందవచ్చన్నారు.
ఈ కల్పతరు పద్ధతిలో 24 రకాల కూరగాయలను కానీ ఆకుకూరలు కానీ ఇలాంటి మనం పండించుకోవచ్చు. దీనికి తయారు చేయడంలో దుక్కిని మంచిగా దుక్కి దున్నుకొని పశువుల పేడ, వేపపిండి, అదేవిధంగా వర్మి కూడా కొంత వేయడం జరిగింది.
మామూలుగా దుక్కి అచ్చులు తోలకుండా దీనికి బెడ్స్ రేజ్ చేసి మల్చింగు డ్రిప్ వేసుకొని చేయడం వల్ల ఏమవుతుందంటే వాటి యొక్క క్వాలిటీ అనేది సమానంగా ఉంటుంది సైజు. దానికి గాను మనం ఈ ఏ కూరగాయలు ఎప్పుడు వస్తాయి అనేది ఒక ప్లాన్ ప్రకారంగా ముందుగా ఏది వేస్తే అన్నీ ఒకేసారి వచ్చే విధంగా ఫస్ట్ లేటుగా వచ్చే వాటిని వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి, ఉదాహరణకు వంకాయ, టమాటా ముందుగాల పెట్టిన తర్వాత ఆకుకూరలు నెక్స్ట్, తర్వాత తీగ జాతికి సంబంధించినవి దోసకాయ, బీర, కాకర, ఆనగప్పు ఇవి పెట్టడం జరిగింది. తర్వాత గడ్డజాతి క్యారెట్, రూట్ బీటు పెట్టాము. ఆ తర్వాత బెండ, ఎందుకో వీటికంటే కొంచెం తొందరగా వస్తుంది కాబట్టి బెండ, గోకర అవి పెట్టడం జరిగింది. ఇట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు అన్నీ కూడా ఒకేసారి క్రాప్కి వస్తాయి. అట్లా రావడం వల్ల మనకు ఆదాయం నీట్గా ఒకసారి వచ్చినామంటే అన్ని రకాల కూరగాయలు ఒకేసారి మార్కెటింగ్కు అందడం జరుగుతుంది. దాంట్లో ఆ రకంగా వచ్చే విధంగానే మనం ప్లాన్ చేసుకున్నాం. వీటికి తోడు ఎర్ర పంటలు కూడా మనకు పెస్ట్ మేనేజ్మెంట్ కావాలంటే బంతి, ఆముదం ఇవి పెట్టడం జరిగింది. బార్డర్లో స్వీట్ కార్నర్ వాటితోటి కూడా మంచి ఆదాయం ఉంది. వాటిని కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఇవి తీసేయడం జరిగింది, కంప్లీట్గా అయిపోయినాయి. వీటికి తోడు ఈ పోయిన ఏదైతే అయిపోయినాయో తీగజాతి కానీ టమాటా కానీ పోతుంటే దాంట్లో కూడా రీప్లేస్మెంట్ చేసుకొని మళ్ళీ చేసుకోవడం జరుగుతుంది. వీటన్నింటి వల్ల మాకు ఒక హాఫ్ ఎకరా వేయడంలో ఇంచుమించు డైలీ ఇప్పుడు 2 నెలల తర్వాత స్టార్ట్ అయింది మనకు ఇన్కమ్. ఒక 1000 నుంచి 1500 దాకా రావడం జరిగింది. ఒక నెల రోజులు వరుసగా నెల రోజుల దాకా, నెల రోజుల నుంచి వస్తుంది. ఇంకా కూడా మాకు ఇంకొక 10 రోజులు 15 రోజులు దీనికి ఆదాయం వచ్చే అవకాశం ఉంది.